హలో అండి, ఎలా ఉన్నారు? Welcome to Navya Varma channel. ఎవరన్నా కొత్త వాళ్ళైతే కానీ అట్లా సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే వీడియో చూసినప్పుడు ఒక చిన్న లైక్ చేసి కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇది వచ్చేసి పొద్దున్నే అనమాట. నైటే డిసైడ్ అవుతాం కదా మార్నింగ్ ఏం టిఫిన్, ఏం బ్రేక్, అదే లంచ్కి ఏంటి అనేసి. పాపం మా వాడు ఇద్దరు అయితే కానీ మామిడికాయ ఉంటే రెండు పులిహోర చేసేసేయమన్నారు. ఇంకందుకోసం అయితే మామిడికాయలు ఒక 4 రోజులు అయిందిరా తీసి పెట్టేసి ఉండాయిరా రెండు అయితేను అనేసి అని ఓపెన్ చేసిన పొద్దున్నే డిసప్పాయింటింగ్ అనమాట. ఇంకా సరే చూస్తే ఒకటైతే చెడిపోయింది, ఇంకొకటైతే మాగిపోయింది అది. ఇంకా సరే ఏమున్నాయిరా ఫ్రిడ్జ్లో అని చూస్తా ఉంటే ఇంకా సర్లే ఇంకా వాళ్ళని లేపేసిన అనమాట. ఇంకా ఏమున్నట్టు చేసేసానంటే ఏదో ఒకటి చేయిపోమా అని అంటా ఉన్నారు. ఎర్రగడ్డలు, సొరకాయ, ఇంకా క్యాబేజీ ఉన్నది, పచ్చిమిరపకాయలు అయితే ఉన్నాయి. టమోటాలు లేకుండా ఈరోజు కూర అయితే చేయాలని డిసైడ్ అయిపోయినా. ఇంకా అట్లే టమోటా లేకుండా అయితే రెండు కూరలు అయితే ఈ సింపుల్ అండ్ టేస్టీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. సొరకాయ కూర చేసేసి ఇంకా క్యాబేజీ ఉన్నది కదా, క్యాబేజీ ఎండు కొబ్బరి పౌడర్ వేసేసి అయితే ఫ్రై చేస్తా ఉంటా. రెండింటి కాంబినేషన్ చాలా బాగుంటుంది అనమాట. కొంచెం ఎర్రగడ్డలే ఎక్కువ పడతాయి. ఇంకా ఎర్రగడ్డలు పచ్చిమిరపకాయలు కట్ చేసేసుకొని సొరకాయ కూడా ముక్కలు కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకొని, మరీ చిన్నవి కాకుండా ఇంకా కట్ చేసి పక్కన పెట్టేసుకుని అన్ని కూరగాయలు అయితే ఫస్ట్. ఇంకా తర్వాత అయితే కుక్కర్లోకి కొంచెం ఆయిల్ వేసుకొని తర్వాత కొంచెం ఆవాలు జీలకర్ర వేసుకొని తెల్లగడ్డ, అల్లం వేయకూడదు దీంట్లో, తెల్లగడ్డ మటు ఒక తెల్లగడ్డ ఫుల్గా ఒలిచేసుకొని కొంచెం అదే అట్లా నలగొట్టేసుకుంటాం కదా, అట్లా నలగొట్టేసుకొని ఒక్క రవ్వ లైట్గా ఫ్రై అయిన తర్వాత ఎర్రగడ్డలు అయితే వేసేసుకుంటున్నా. తర్వాత కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఇదే కారం. ఇంకా దీంట్లో కారం అంటూ ఏం వేయాల్సిన అవసరం లేదు. ఇదే అంటే పచ్చిమిరపకాయలు ఆ కారం లేదు కాబట్టి కొంచెం ఎగస్ట్రా వేసిన, కారం ఉంటే పచ్చిమిరపకాయలు రెండు వేసినా సరిపోతాయి. దీంట్లోకి ఏంటంటే కొంచెం పసుపు ఉప్పు కూడా వేసేసి కొంచెం కలిపేసుకోవాలి, కొంచెం తొందరగా మగ్గిపోతాయి కదా అందుకోసం అయితే. కొంచెం వాయిస్ ఏంటంటే కోల్డ్ అనమాట, కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఇంకా తర్వాత వచ్చి సొరకాయ ముక్కలు ఉన్నాయి కదా, సొరకాయ ముక్కలు కూడా వేసేసుకొని ఇంకా అది ఆయిల్ ఉంది కదా, ఆయిల్ అంతా బాగా పట్టేంత వరకు అయితే కొంచెం ఫ్రై చేసేసుకున్నామంటే సరిపోతుంది, ఎక్కువ కూడా అవసరం లేదు. ఎట్లా కుక్కర్లో కాబట్టి తొందరగా అయిపోతాయి. దీంట్లోకి ఏంటంటే ఇప్పుడు పెసరపప్పు అయితే నానబెట్టేసుకున్నా. టీ గ్లాస్తో ఒక సగం టీ గ్లాస్ అంతా, పెరికిట్తో ఒక 2 పెరికిట్లు వేసుకుంటే సరిపోతుంది. అంటే చిన్న సొరకాయ కదా సరిపోతుంది. ఈ పెసరపప్పు ఈ సొరకాయ ఎక్కువ కాంబినేషన్ అయితే కమ్మగా ఉంటుంది అనుకో టేస్ట్ అయితే అసలు చెప్తారు కదా, కమ్మగా అదొక ఫీలింగ్గా తినేయచ్చు అనమాట. ఇంకా తర్వాత వచ్చి పెసరపప్పు అయ్యంతా వేసేసిన తర్వాత వాటర్ వచ్చేసి దీనికి అది సొరకాయ ముక్కలు ఎంతవరకు ఉన్నాయో కరెక్ట్గా అంతవరకు పోసేసుకొని కొంచెం ఉప్పు అయి చూసేసుకొని ఉప్పు వేసుకొని ఒక విజిల్, పెసరపప్పు నానితే ఒక విజిల్, నానకపోతే ఒక 2 విజిల్లు అయితే సరిపోతుంది. ఇంకా పెట్టేసి ఇంకా యూనిఫామ్స్ అయితే పైన వేసేస్తున్నా. వీళ్ళు వేసేసి కూర్చొని ఫోన్ చూసుకుంటుంది, ఏం చేస్తున్నావే అంటే వీడియో తీస్తున్నాలేమ్మా నీకోసం అనేసి. ఇంకా సర్లే అనేసి నేనైతే ఇంకా వాళ్ళకన్నా ముందు ఈరోజు నేనే ఫ్రెష్ అయ్యేస్తున్నా. చల్లగా ఉన్నది బయట అయితే అసలు. ఇంకా తర్వాత యూనిఫామ్స్ అయితే తెచ్చేస్తున్నా కదా, ఇంకా అవి ఇంకా వెళ్ళేసి ఇంకా వీళ్ళు రెడీ అయ్యేసి వచ్చినారంటే ఇంకా సరిపోతుంది అనమాట. బట్టలు ఉతకడం ఆరేయడం ఏంటో కానీ మడతేయాలంటే భయంగా అనమాట. ఇంకా స్కూల్ నుంచి వస్తానే ఈ బట్టల పని అయితే మడతేసేసేయాలి. ఇంకా క్లిప్పులతో కూడా అట్టే ఎత్తుకొచ్చేసిన, ఇంకా లేట్ అయిపోతుంది కదా. నేను ఆడ ఇంక మిదిపోయిన అర్ధగంట ఉన్నానంటే ఇంకేడైనా కూర్చొని లేసి ఇంకా ఫోన్ చూసుకోవడం అది ఇది మాట్లాడుకోవడం సరిపెట్టేస్తారు అట్లా. ఇంక తొందరగా రెడీ అయిపోదామే అని అనుకోరు. ఇంకా ఏమైనా తిడితే మళ్ళీ ఫీల్ అవ్వడం ఇద్దరు, ఇంక పొద్దున్నే ఎందుకు రా వీళ్ళతో పెట్టుకోవడం అనేసి. ఇంకా తర్వాత వేడి నీళ్ళు అయితే కాంచేసిన. జైకి అయితే కోల్డ్ వాడి వల్లే నాకు వచ్చింది. స్కూల్లో కోల్డ్ వచ్చిందంటే వాడికేం తొందరగా తగ్గిపోయింది, నాకు ఎక్కువ అయిపోయింది అనమాట ఇంక ఇంట్లో. సరే వాడికైతే ఇంకా స్కూల్కి వెళ్ళే ముందు ఇంకా స్నానం చేయకముందే ఒకసారి ఆవిరి పెట్టుకోరా అనేసి, ఇంకా ఎగ్జామ్స్ కదా అందుకోసం అయితే ఇంకా ఆవిరి అయితే పట్టేసుకుంటా అన్నాడు. వద్దు అన్నాడు. అయితే కొంచెం జెండు బొమ్మ అది విక్స్ ఉంటుంది కదా అది వేసేసి ఇంకా ఆవిరి అయితే పట్టుకోమని చెప్పేస్తున్నా. ఒక కొద్దిసేపు అయితే పట్టుకున్నాడు. చెమటలు బాగా చెమటలు పోసి కొంచెం ఫ్రీ అయ్యేంత వరకు. ఇదే అనమాట బెస్ట్ మెడిసిన్. ట్యాబ్లెట్లు కూడా వేసాను అనుకోండి, ట్యాబ్లెట్లు ఎంత వేసినా కూడా ఇట్లా ఆవిరి పట్టుకుంటే కోల్డ్ అనేది కొంచెం తొందరగా తగ్గిపోతుంది అనమాట. నేను కూడా పట్టుకోవాలి, వీడికి చెప్తా ఉన్నా కానీ నాకే పట్టుకుందాం పట్టుకుందాం అనిపిస్తూ ఉంటుంది. ఇంకా ఆ పని ఈ పని చేసుకునే తలకే నేను మర్చిపోతూ ఉంటాను. నైట్లో అయితే ఖచ్చితంగా పట్టుకోవాలి. ఇంక తర్వాత వచ్చేసి ఇంకా చాలేరా అంటా ఉంటే ఇంకా స్టార్ట్ చేసిన అనమాట. సర్లే నేను వెళ్తున్నాను, నువ్వు అక్కడ జాగ్రత్తగా వేడి నీళ్ళు పెట్టేసుకోమని చెప్పి, ఇది క్యాలీఫ్లవర్ కాదు క్యాబేజీ తాలింపుకి అయితే వేస్తా ఉన్నా. ఇది కొంచెం తిరగబాతకు నార్మల్గానే పచ్చెనగపప్పు శనగబేళ్ళు ఉంటాయి కదా, కొంచెం శనగబేళ్ళు జీలకర్ర ఆవాలు అవి వేసేసి తెల్లగడ్డలు, దీనికి కూడా తెల్లగడ్డలు అయితే మీరు చూసే ప్రతి వంటలో తెల్లగడ్డలు అయితే కంపల్సరీ ఉండాల్సిందే. అసలు నెలకు నాకు కేజీ పడతా, ఇంకా ఎక్కువే పడతా ఉన్నాయన్నమాట వీటి కోసమే. ఇంకా తెల్లగడ్డలు అయితే ఎక్కువ వాడతా కంపల్సరీ కూరలేకైతే. తర్వాత దీంట్లో కూడా అంతే కట్ చేసి పెట్టినాం కదా, ఒట్టిమిరపకాయలు 2 వేసేసి పచ్చిమిరపకాయ ఇది తర్వాత ఎర్రగడ్డలు కూడా వేసుకొని, పసుపు ఏంటంటే ఎక్కువ వేస్తాను నేను కూరల్లో. పసుపు ఏంటంటే కలర్కే కాదు హెల్త్ కూడా కొంచెం మంచిదే కదా. కొంచెం కారం మామూలుగా కలర్ అనిపిస్తుంది అంటారు కానీ నాకైతే పసుపు ఎక్కువ వేస్తాను కాబట్టి కారం కలర్ డామినేట్ చేస్తుంది. ఇది తర్వాత చెప్తా ఉన్నానండి. ఇది వచ్చేసి క్యాబేజీ ఉంటుంది కదా కట్ చేసింది, అది కూడా వేసేసుకొని బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఈ లోపల పప్పు కూడా అయిపోయింది. అదే సొరకాయ కూట్ అంటారు దీన్ని అయితే. దీంట్లోకి నెయ్యి వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. కానీ జయ్యి అయితే నెయ్యి తగిలితే వేసుకోవడం, అందుకని ఆశకి అయితే పక్కన వేయాలి. తర్వాత ఏంటంటే పసుపు నేను కొంచెంగానే మిరప్పొడి ఎక్కువ కనిపించిందంటే కాశ్మీరీ చిల్లీ ఒకరోజు ఏం చేశానంటే మామూలు మిరప్పొడి తక్కువ వేసి కాశ్మీరీ చిల్లీ ఎక్కువ వేసిన, కారం లేదు ఏం లేదు. కానీ వీళ్ళు ఏంటంటే అబ్బా నోరు మంట కారం అనేస్తారు. అదే కానీ రెడ్ కలర్ కొంచెం తక్కువ కనిపించింది, ఎల్లో కలర్ కనిపిస్తే కారం ఉన్నా కూడా స్పైసీగా ఉందారన్నా కూడా ఆహా లేదులే అనేస్తారనమాట. అది వీళ్ళు. ఇంకా తర్వాత వచ్చి దీంట్లోకి పొడి అయితే వేసేస్తున్నా. అది క్యాబేజీ అయితే బాగా అది కుక్ అయిపోయింది. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి అప్పుడప్పుడు ఫ్రై చేసుకుంటా ఉంటే కరెక్ట్గా ఒక 10 నిమిషాలకైతే అయిపోతుంది. దాంట్లో వాటర్ అంత ఏమి అవసరం లే.
దీంట్లోకి ఏంటంటే కొబ్బరి ఉంటుంది కదా, ఎండు కొబ్బరి, 2 ఒట్టిమిరపకాయలు, తెల్లగడ్డ, ఉప్పు వేసి మిక్సీకి పట్టేసి వేసేస్తున్నా. అయిపోయింది వంట అయిపోయినట్టే. బియ్యం అయితే వంచేస్తున్నా, ఇడ్లీ పెట్టేసిన వీళ్ళకు. ఇడ్లీ లేక నైట్ చేసిన కారం ఉండదు, నైట్ కారం చేస్తున్నా, ఇంకా అదే ఉండదు కారం అయితే. ఇంకా తాలింపు అయితే కాలిపోతాను, ఇదైతే కొంచెం చల్లారితే కానీ బాక్స్కి పెట్టేసేయచ్చు. ఇంకా ఆశ వచ్చేసి ఇంక వాడికి నెయ్యి వద్దులేమో, నాకు అన్నం కలిపి పెట్టేసి అందులో కొంచెం నెయ్యి వేసేసి పక్కన ఫ్రై మట్టుకు పెట్టేసేయి అన్నది. ఇంకా సర్లే అనేసి జైకి ఏంటంటే మనకు నెయ్యి వద్దుమా, కొంచెం లైట్గా కలిపేసి ఫ్రై పెట్టేసి అన్నాడు. సర్లే అనేసి ఇది సొరకాయ చూసారు కదా, తిక్కుగా అవుతానే ఉంటుంది. మనం దించుకున్నప్పుడు కొంచెం పలసగా అనిపించింది కదా, పెసరపప్పు కాబట్టి చల్లారి కొద్ది గట్టిగా అవుతూ ఉంటుంది అనమాట. ఇడ్లీ అయితే పెట్టేస్తున్నా వీళ్ళకి టిఫిన్ తినడానికి అయితే. ఇడ్లీ అయితే తినేస్తూ ఉన్నారు. ఇడ్లీ కొంచెం ఈరోజు మిగిలిపోతా ఉన్నట్టున్నది, అంటే ఎందుకంటే మామూలుగా ఒక గిన్నె పెడతాను 4 ఇడ్లీలు, ఈరోజు 2 పెట్టేసిన. ఇంకందుకోసం అయితే నేను ఇంక 2 తిన్నా కదా, 2 అయితే మిగిలిపోతాయి. ఇంకా తర్వాత స్కూల్కి అయితే బయలుదేరేసిన. ఇంకా ఆశ తొందరగా బయటకు వెళ్ళిపోయిందంట, అందుకోసం ఏమన్నా మొండి చేస్తా ఉన్నాడు ఆశ వెళ్ళిపోయింది అనేసి. ఇంకా సర్లే రాశి యాడికి పోదులే ఉంటుందిలే అనేసి ఇంకా ఆ పిల్ల అయితే ఇంకా లోపలికి రావే అనేసి ఇంకా లోపలికి వచ్చింది ఆమె కూడా. ఇంక వెళ్ళేటప్పుడు ఇంకా స్టార్ట్ చేస్తాడు అనమాట మా వాడైతే, కష్ట సుఖాలన్నీ చెప్పుకుంటా ఉంటాడు, అది కానీ ఇది కానీ అనేసి అయితే. ఇంక ఎగ్జామ్ స్టార్ట్ అవుతున్నాయి కదా, అదంతా ఏం ఉండదు లేదా ఎగ్జామ్స్ అనేసి ఆయన చెప్తా ఉన్నాడు. ఆ సబ్జెక్ట్ ఇదా, ఇది ఇట్లా ఇది ఇట్లా అనేసి కొంచెం పాజిటివ్గా. పెద్ద పిల్లకాయలైనా కూడా వీళ్ళ అలుగులేంటో ఏంటో నాకు అర్థం కావు, మరి సెన్సిటివ్గా ఉండకూడదురా, స్ట్రాంగ్గా ఉండాలి అని ఎంత చెప్తా ఉన్నా అర్థం కానే కాదు వీళ్ళకు. 10 ఏళ్ళు వచ్చినా కూడా పెరుగుతూ ఉంటే కొద్దీ ఇంకా సెన్సిటివ్. చిన్నప్పుడు అంటే పర్లే, అలగడాలు కొట్లాడుకోవాలి, ఇంకటి నుంచి స్ట్రాంగ్గా ఉండాలి అనేసి నా మోటివేషన్ స్పీచ్ ఏమో కానీ వాళ్ళు ఈ చెవిలో విని ఈ చెవిలో వదిలేసేటట్టు ఉంటారు. ఇంకా కోల్డ్ కదా నాప్కిన్ ఎత్తుకోమంటే దానికి మళ్ళీ ఇంకా స్టార్ట్ చేసినారు, ఇది ఆశీద్ కదా, ఇది లేడీస్ అనేసి. అదంతా ఏం ఉండదురా స్వామి నువ్వు తీసుకెళ్ళరా అనేసి అయితే ఇంకా సతాయింపుగా స్కూల్లో అయితే వదిలేసి వస్తానే ఇంకా స్టార్ట్ అయింది ఆ పని. మిగిలిన అన్నం అయితే ఇంకా బాక్స్లో అయితే వేసి మిగిలిన కూరలు అవి పెట్టేసినా. ఇంకా 2 ఇడ్లీ ఉన్నాయని చెప్పాను కదా, అవి పంపై కాకి కన్నా వేయాలి. ఇంకా నేను 2 తినేసి ఇంకా 2 అది ఉడికేదే 8 ఉడుకుతుంది. చిన్న ఇడ్లీ పాత్రలు అయితే పెడతా. ఇవి నైట్ అయితే కొంచెం క్లీన్ చేసినా కానీ ఇప్పుడు పొద్దున్నే ఇంకా హడావిడిగా చేసేస్తున్నాం కదా, ఇంకా దానివల్ల ఏంటంటే స్కూల్ బెల్ స్టార్ట్ అయింది. దానివల్ల ఏంటంటే ఇంకా కొంచెం లైట్గా క్లీన్ చేసినామంటే సరిపోతుంది. ఇది లిక్విడ్ ప్రిపేర్ చేస్తున్నాం కదా ఇంట్లో అయితే భలే యూస్ అవుతుంది సూపర్గా, అసలు అయిపోవచ్చింది. మళ్ళీ ఒకసారి అయితే ఇంకా ఈసారి ఫుల్గా, లాస్ట్ టైం అంటే హాఫే కదా చేసింది, ఈసారి ఇంకా ఫుల్గా అయితే చేయాలి. అన్ని కబోర్డ్లు కానించి బీరువాలు కానించి కిటికీలు అన్నీ క్లీన్ చేసేస్తున్నా. ఇల్లు కూడా తుడిచేటప్పుడు ఏంటంటే కొంచెం కానీ వేసామంటే భలే స్మెల్ కానీ క్లీన్గా క్లీన్ అయిపోతూ ఉన్నది. ఈ మధ్య అయితే వాడేస్తున్నాం. ఇంకొకసారి ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే ఒక మంత్ ఉండేటట్టు ప్రిపేర్ చేసుకున్నాం. ఇది 1 వీక్ కూడా రాలా. ఇంకెట్లా అన్నీ క్లీన్ చేసుకున్నాం కదా, మరీ వారం వారం క్లీన్ చేయం కదా అన్నీ అయితే, ఇంకా మంత్లీ క్లీన్ చేసేసుకునేట్టుకు అయితే యూస్ అవుతుంది. స్టవ్ కూడా ఏంటంటే వాటర్ పోయకుండా దీంట్లోనే అదే స్ప్రే చేసేసినాం కదా, దాంతో ఏదైనా స్క్రబ్బర్ వేసేసి రుద్దేసామంటే నీట్గా అయిపోతూ ఉంటుంది అనమాట. మామూలుగా అయితే నేను నీళ్ళు పోసి కడిగి కడిగి పెట్టేదాన్ని. ఆయిల్ పట్టకాడు కూడా అసలు ఎంత జుట్టున్న ఒక్క రవ్వ స్ప్రే చేసి క్లీన్ చేసేస్తే సరిపోతుంది అనమాట. ఇంకా స్క్రబ్బర్తో వచ్చేసి ఇంకా బాగా కొంచెం మనం వాటర్ వేయకుండానే క్లీన్ చేసేస్తున్నా. ఇంకా మామూలుగా అయితే నీళ్ళు పోసి మహా అంటే కడిగేయాలి, అట్లా లేకుండా ఏదన్నా వేస్ట్ క్లాత్ తీసుకొని తుడిచేసామంటే మెరుస్తూ ఉంటుంది అనమాట. అంటే మనం చెప్పడం ఏమో కానీ మనం ఎక్స్పీరియన్స్ చేస్తేనే కదా ఏదైనా తెలిసేది, అట్లా అనమాట. ఇంకా వంట అంతా ఆల్మోస్ట్ ఇంకా అయిపోయింది కదా, పొద్దున్నే ఇంకా చేసేసామంటే మధ్యాహ్నానికి ఇంకేం అవసరం లేదు, ఏమైనా కొంచెం పెరుగు వేసేసుకొని తినేసామంటే సరిపోతుంది. మాకు ఇద్దరికే కదా, మా ఆయన మరి అవి ఇవి ఏం అడగడు. ఇంకా వడియాలు ఏం చేసామంటే సరిపోతుంది. ఇంకా అందుకోసం అయితే ఇది ఇంకా కౌంటర్ టాప్ అంతా ఇంకా క్లీన్ చేసేసుకున్నా. ఆల్మోస్ట్ నైట్ క్లీన్ చేసుకున్నా కదా, ఒక్కొక్కసారి పొద్దున్నే ఏంటంటే కొంచెం ఎక్కువ పని అయిపోతుంది అనమాట. అప్పుడు వెంట వెంటనే క్లీన్ చేసుకున్నప్పుడు అయితే ఏం కాదు, ఇంకా అప్పుడు క్లీన్ చేయకుండా చేసుకోవాలి కాబట్టి ఇప్పుడు చేసేస్తాను అనమాట. కొంచెం ఆయిల్ అయ్యి పడ్డట్టున్నది, ఇంక ఇదంతా చేసేసుకుంటే సరిపోతుంది అనమాట. ఈజీగా అయిపోతుంది పని అయితే. ఇంకా చేసేసుకొని వాళ్ళకైతే ఈవినింగ్కి ఏదన్నా స్నాక్స్ అయితే ప్రిపేర్ చేయాలి. ఇంకా ఇంట్లో ఏ స్నాక్స్ కనిపించలేదంటే చాలా మావాడు మా సమోసాలు తెచ్చుకుందామా అది ఇది అనేసి ఇంకా బయట ఫుడ్కి అయితే మళ్ళీ అడిక్ట్ అయిపోతాడనేసి కొంచెం నేనే ఏదన్నా నాకు శక్తికి తగ్గట్టు నాకు వచ్చినోటి అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేస్తూ ఉంటాను అనమాట. నాకు వచ్చినోటి మళ్ళీ రీక్రియేట్ చేయడం అనేసి కాదు. ఇంకా తర్వాత అయితే ఇవంతా చేసేసి కొంచెం క్లాత్ ఉంటుంది కదా, అదే దానికోసం అయితే ఎతుకుతాను. అంతా చేసిన తర్వాత క్లాత్తో కానీ క్లీన్గా తుడిచేసినామంటే అవి కొంచెం మరకలు అది అక్కడక్కడ తెల్ల తెల్లగా ఉంటాయి కదా, అట్లా లేకుండా నీట్గా అయిపోతుంది అనమాట. ఇంక ఈ లోపల నేను చేసుకునే లోపలైతే ఇంక అయిపోయింది. ఇంకా మిగతా బట్టలు మడతేసి కసువులు దోసేసి ఇంకా పని అయిపోయే లోపలైతే ఇంకా మా ఆయన వచ్చేసినాడు. ఏంటో తెచ్చినాడు అబ్బా ఏంటి అని చూస్తా ఉంటే అది బస్ స్టాండ్ దగ్గర పల్లెల నుంచి తెచ్చేది అమ్ముతా అనేది తెచ్చినా అనేసి అది తుంచుతా ఉంటే తునగట్లే అసలు. అది పెద్దది పచ్చడి దంచుకునేది ఉంటుంది కదా, రాయి ఉంటుంది కదా, రాయితో కొడితే వచ్చిందనమాట. చినికే పప్పులు ఉన్నాయి, ఏదో పొడిగా ఉన్నది, అది ఏందో కూడా ఈయనకి తెలియలే అసలు. నాకు టేస్ట్ చూడడానికి కూడా అంత ధైర్యం లేదనేసి ఇంకా మా ఆయన్నే చూడమని చెప్పేస్తున్నాను. చూడు పగలట్లేదు ఇట్లున్నది. మా ఆయన చూసేసి నోట్లో పెట్టుకుని మళ్ళీ ఆడేసేసినాడు, 50 రూపాయలకు తెచ్చిన అనవసరంగా వేస్ట్ అనేసి. ఇంక సరే పోనీలే ఎప్పుడన్నా నాకు బాకీ ఉంటావు, సరే పోనీ వదిలేసి అనేసి ఇంక అట్లే ఎత్తుకోపోయి డస్ట్బిన్లో వేసినారు. పిల్లలకు పెట్టానా అని అడిగిన, నేను పెట్టను జస్ట్ అడిగితే అమ్మో అసలు వద్దనే వద్దు ఇది బాగాలేదు అనేసినాడు. ఇంక వచ్చేటప్పుడు అయితే గ్రేప్స్ అయితే జ్యూస్ తెచ్చినాడు అనమాట. నాకు కోల్డ్ చేస్తున్నది వద్దులే అంటే ఐస్ వేసి ఐస్ వేయలేదులే పర్లేదులే తాగే వేడికి జలుబు చేస్తుంటుంది అన్నాడు. ఇంకా సర్లే అనేసి తాగేసిన. ఆల్మోస్ట్ ఇంట్లో చేస్తాం కదా అప్పుడప్పుడు ఎప్పుడైనా ఒకసారి అట్లా బయట నుంచి అయితే పక్కన చెప్పాను కదా ఫ్రెష్ జ్యూస్ది షాప్ ఉన్నదనేసి అక్కడి నుంచి అయితే తెస్తూ ఉంటాడు. ఇంకా తర్వాత అయితే ఇంకా ఆయనకైతే ఇంక అన్నం పెట్టేస్తున్నా. నేను కొంచెం లేట్గా తిందాం ఆకలి వేయట్లేదు అనేసి స్నాక్స్ ఉన్నాయి కదా అది చేసిన తర్వాత మళ్ళీ తినొచ్చు అనేసి, ఇంక తిన్నామంటే కొంచెం టైర్డ్గా ఉంటుంది మళ్ళీ చేసుకోవచ్చు అనేసి. ఇంక తర్వాత ఆయనకైతే కొంచెం తాలింపు ఇంక ఇవి సొరకాయ కూటు ఉంది కదా కూటు వేసి కొంచెం నెయ్యి అయితే వేసేసి పెట్టేస్తున్నా. ఇంకా నెయ్యి అయితే చెప్పున్నాను కదా మనం బయట తెచ్చినా అని భలే ఉంది సూపర్గా ఉన్నది నెయ్యి అయితే. ఇంక బటర్ కూడా తెప్పించుకోవాలి ఈసారి అయితే. ఇంకా తర్వాత ఇంకా అన్నం పెట్టేసినాక వెంటనే ఇంకా స్నాక్స్కి అయితే ఇంక పెట్టేస్తున్నా.
కొంచెం వాటర్ వేసుకొని, వాము ఉంటుంది కదా, ఒక గ్లాస్ అయితే వాటర్ వేసుకున్నా, పెద్ద గ్లాస్ అనమాట, పెద్దది ఉంటుంది కదా జ్యూస్ గ్లాసు, దాంతో గ్లాస్ వాటర్ వేసుకొని కొంచెం వాము అండ్ సాల్ట్ అయితే వేసేసుకున్నా. కలర్ కోసం ఏంటంటే పసుపు, మళ్ళీ పసుపు అనుకోకాకండి, పసుపు అయితే వేసేసుకుంటున్నాను అనమాట. దాంట్లోకి ఒక స్పూన్ వరకు అయితే పసుపు వేసేసుకొని ఇందులో వచ్చేసి డాల్డా కానీ బటర్ కానీ నెయ్యి కానీ ఏదో ఒకటి వేసుకోవచ్చు. ఆ వాటర్లోనే వచ్చేసి వేసుకున్న. అది చిన్న స్పూన్ కాబట్టి, పెద్ద స్పూన్ అయితే ఒక స్పూన్ సరిపోతుంది. నేను నెయ్యిలో చాలా చిన్న స్పూన్ పెట్టుంటా, అందుకోసం అయితే ఒక 2-3 స్పూన్లు అయితే వేసేస్తున్నా నేను. ఇంక ఇందులోకి వచ్చేసి మైదా పిండి అయితే వేసుకున్నా. బియ్య పిండి అయితే వేసుకోవచ్చు. బియ్య పిండి నేను చేసి ఫ్రిడ్జ్లో పెట్టినాను కానీ అది ఎందుకో చాలా రోజులు అయిపోయింది కదా, అందుకోసం ఎందుకో ఒక డిఫరెంట్గా ఉన్నదనమాట. ఇంక అందుకోసం అయితే లేదు, ఇంకా మైదా వేసేసి వాటర్లో కొంచెం బాగా కలిపేసుకోవాలన్నమాట. వేడి వేడిగా స్టవ్ వేస్తేనే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి దీన్ని అయితే సాఫ్ట్గా వేడి మీదే కొంచెం కలిపేసుకోవాలి, కాలుతూ ఉంటుంది. ఏదైనా క్లాత్కి చెమ్మ చేసుకొని ఆ క్లాత్ అయితే ఇంకా కలిపేసి వేసుకుంటున్నా దీన్ని అయితే. ఇంకా కొంచెం వేడి చల్లారింది అన్నప్పుడు క్లాత్ తీసేసి నార్మల్గా కొంచెం చేతికి ఏదైనా ఆయిల్ లాంటిది ఏదైనా పూసుకొని కలిపేసుకున్నామంటే చాలా సాఫ్ట్గా అయిపోతుంది అనమాట. సింపుల్గా జస్ట్ ఏంటంటే మన చెకోడీలాగా, చెకోడీలో కాదో నాకైతే తెలీదు, ఏ షేప్లో చేసుకుంటే ఆ షేప్లో వస్తాయి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. నేను చాలా రోజులైందబ్బా చేసి, చాలా రోజులంటే చాలా నెలలు, సంవత్సరం పైన అవుతుంది అనుకుంటా చేసి కూడా. అప్పుడు ఎప్పుడో చేస్తున్నా, మళ్ళీ చేద్దాం చేద్దాం అని ఇట్లే పోతుంది. ఎందుకంటే మా వాడైతే భలే ఇష్టంగా తింటాడు చెయ్యి అయితే వీటినైతే. అసలు కారం కూడా ఏం అవసరం లేదు వీటికి, స్నాక్స్ లాగా తీసుకే స్నాక్స్ లాగా ఇంట్లో ఉన్నాయంటే ఇంకా వేరే స్నాక్స్ అయితే అడగడనమాట. ఇంకా స్కూల్ నుంచి వస్తానే కూడా అడిగి మరీ ఉన్నాయనేసి ఇంకా బాక్స్లో వేసుకొని తింటా ఉంటాడు. ఇంకా అందుకోసం బియ్య పిండితో చేయొచ్చు కానీ నాకు బియ్య పిండి అంత అవైలబుల్గా లేదు కదా, అందుకోసం అయితే లేదంటే కొంచెం అయితే కొంచెం బియ్య పిండి అయినా వేసి చేసుకోవచ్చు అనమాట. మరి మైదా పిండి అనేసి హెల్త్ కాన్షియస్లో మాట్లాడచ్చు. ఎప్పుడో ఒకసారి బయట ఎన్ని మైదాతో తింటా ఉన్నాం, ఇది పెద్ద విషయం ఏం కాదు కదా. ఇంకా అందుకోసం అయితే ఇంకా ఒక 4గా డివైడ్ చేసేసిన. ఇంకా చేత్తో చేయాలంటే ఇంకా పని అవ్వదు, మళ్ళీ ఇల్లు తుడుచుకునే పని ఉండదు, పిల్లలు వచ్చే లోపల ఇల్లు అయితే తుడిచేసుకోవాలి అనేసి. ఇది మురుకులు చేస్తాం కదా, కారచుట్లు చేస్తారు కదా, ఇంకా దాంట్లో అయితే వేసేసుకున్న దాంట్లో అచ్చులు ఉంటాయి కదా డిఫరెంట్ డిఫరెంట్గా అయితే, ఇంకా డిఫరెంట్ ఉంటాయి కాబట్టి దాంట్లో అయితే పెట్టి చేస్తా ఉన్నా. మా ఆయన మళ్ళీ నిద్రపోయి లేచి ఇంకా చేస్తానే ఉండావా అనేసి, ఇంకా చల్లారి ఇంకా చెయ్యాలి కదా అనేసి. పిల్లలు తినాలే కానీ ఇంట్రెస్ట్గా ఎంత పెద్ద పనైనా నాకు అంత అలుపు అనిపించదు అనమాట. ఎంత కష్టపడైనా సరే చెయ్యాలి, ఇంట్లోనే కదా అనిపిస్తుంది. అదే వాళ్ళు బయట తెస్తే నాకు ఏదో లాగే ఉంటుంది. మా వాడు మరి ఇంట్లో లేదంటే ఫస్ట్ సమోసానే గుర్తొస్తుంది వాడికైతే. ఇంకా సమోసాలు కొంచెం అవాయిడ్ చేద్దాం అనేసి అయితే ఇంక ఇట్లా అనమాట. ఇంకా సర్లే అనేసి ఇంకా ఈ చేయడం ఏంటో కానీ మా ఆయన చేయడం ఏంటో కానీ మళ్ళీ సింకు నిండా బోకులు పేసినావా, ఎప్పుడు బోకులు బోకులు కడుగుతానే ఉండు అనేసి. ఇంకేదన్నా చేసినప్పుడు బోకులు పడకుండా ఉంటాయా, ఎందుకు మన వాళ్ళ కోసమే కదా చేస్తారు, ఏటో బయటే మనం అమ్ముకోవడానికి చేయట్లే కదా, ఇంట్లో వాళ్ళ కోసమే కదా చేస్తాను. సర్లే బాబు డిష్ వాషర్ కొని అంటే, సర్లే నువ్వు చేసే పావుల పనికి మళ్ళీ రూపాయి ఖర్చు పెట్టేస్తావా, ఇంక అవసరం లేదులే అనేసి. మనకెందుకు డిష్ వాషర్ కొనే అంత లేదు, అవసరం లేదు, మన చేతులు ఉన్నంత వరకు మనకు తోముకుంటే సరిపోతుంది అనమాట.
ఇంకా అట్లా ఉంటుంది. మనం ఆలోచించాలి కదా, డిష్ వాషర్ కొన్నామంటే కొంచెం ఓన్ హౌస్ ఉండాలి, దానికి తగ్గట్టు ఉండాలి. ఇంకా ఇట్లే మాట్లాడుతూ అయితే ఇంకా చేసేసిన అనమాట ఫాస్ట్గా అయితే. ఇంకా ఇన్ని చేసేసినావా అన్నాడు, ఒక కప్పుతో ఇన్ని అయినాయి అనేసి. ఇంక సరే దాంతో మిషన్తో పిండినా కానీ అవి ఎందుకో చాలా పెద్ద పెద్దగా వచ్చినట్టున్నాయి, అదొక లాగా షేప్లో వచ్చినాయి. ఇంక అందుకోసం చేత్తోనే అయితే వేసేస్తున్నా. ఒక్కటి కూడా ఒకదానికొకటి అస్సలు స్టిక్కే అవ్వట్లేదు, అసలు సూపర్గా వచ్చేస్తున్నాయి. ఇంకా ఆయిల్ అయితే పెట్టేసి, ఆయిల్ కూడా ఎక్కువైతే వేయలే, కొంచెం దానికి తగ్గట్టు అయితే ఆయిల్ కూడా వేసేసిన. ఫస్ట్ ఏం చేసిన అంటే నేను ఆయిల్ ఎక్కువ కాగిపోయింది అనేసి ఆయిల్ కొంచెం కాకుండానే వేసేసిన. ఫస్ట్ టైం వేసేసినప్పుడు అయితే కొంచెం ఆయిల్ కాగుతూ ఉండే కొద్దీ పైకి వస్తున్నాయి చూసారు కదా, స్టిక్ అవ్వట్లా. అసలు నేను సోడా పొడి కూడా వేయలే, సోడా వేస్తారు కదా అది వేయకపోయినా కూడా భలే పొంగినాయి అనమాట. అక్కడక్కడ ఏంటంటే అది చుట్టినప్పుడు విరిగిపోయినాయి అనమాట. మా ఆయన ఏంటంటే ఈసారి చేసినప్పుడు ఇట్లా చుట్టకుండా మామూలుగా గొట్టాల మాదిరి అట్లా చేసేసి బాగుండాయి అని అన్నారు. సర్లే అనేసి ఫస్ట్ అయితే టేస్ట్ చూసినారు, బాగున్నాయిలే టేస్ట్ బాగున్నాయి అనేసి. కానీ కొంచెం ఆయిల్ పేపర్ మీద అయితే వేయాలి, ఆయిల్ అయితే తీయట్లేదు, ఆయిల్ వేసినది కనిపిస్తూ ఉంది కదా, ఆయిల్ తీసేదానికి తీయని దానికి డిఫరెన్స్ అయితే తెలుస్తూ ఉంటుంది. ఇంకా డబ్బాలు అయితే వేసి పెట్టిన ఫుల్ క్రిస్పీగా వచ్చున్నాయి, చూపిస్తాను ఎట్లా కరుం కరుంగా ఉంటాయి కదా. ఇంకా ఈ రోజు వ్లాగ్ అయితే ఇది. మీరైతే మన ఛానల్ అట్లా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. అలాగే కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watching అండి.